హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. అదేంటి అంత మార్నింగే ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? మేమైతే వాడపల్లి అయితే వెళ్తున్నాము. వాడపల్లి ఈ మధ్యకాలంలో అయితే చాలా ఫేమస్ అయింది కదా. అది వెంకటేశ్వర స్వామి గుడి, అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమము. తిరుపతి తర్వాత నెక్స్ట్ తిరుపతి అనే చెప్పొచ్చు. అయితే మేము అందరం కూడా వెళ్తున్నాం, అమ్మ వాళ్ళందరం కూడా. ఇదైతే లైటింగ్ చూసారా? ఆ రోజే గైరమ్మ సంబరం అనకాపల్లి మొత్తం అంతా కూడా లైటింగ్ పెట్టారు. మేము మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి అయితే సిక్స్ థర్టీ అలా అయిపోయింది. మొత్తం స్టేషన్ అంతా కూడా ఫుల్ జనాలు ఉన్నారు. ఇక్కడైతే లేరులేండి. ఫస్ట్ రాగానే టికెట్స్ అయితే తీసుకున్నాము. దాని తర్వాత ట్రైన్ అయితే ఇంకొంచెం లేట్ అవుతుందని అన్నారనేసి కాసేపు బయటకు వచ్చాము. సిక్స్ థర్టీ అంటే సెవెన్ థర్టీకి వస్తుంది అన్నారు. ట్రైన్ రైట్ టైం అయితే సెవెన్కి రావాలి, బట్ ఈ రోజు అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేటు, అందుకోసం సెవెన్ థర్టీకి అయితే వస్తుంది. స్టేషన్లోకి అయితే ఎంటర్ అయ్యాము. అలా నెమ్మదిగా ఎంతమంది జనాలు వచ్చారో మొత్తం అందరూ కూడా మేము ఎక్కే ట్రైన్కే ఉన్నారు, జన్మభూమి ట్రైను. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు లేరు చూసారా. కాసేపు పోతే ఎంతమంది జనం తెలుసా. ట్రైన్ ఎక్కిన తర్వాత చూడండి ఎంతమంది జనం అంటారా. మా విహాన్ బాబు ఆడేస్తున్నాడు, ఎక్కడికో వెళ్తున్నాం కదా అని తెగ ఎక్సైట్ అయిపోతున్నాడు వాడు. అయితే ట్రైన్ చూసారా ఎంత రష్గా ఉందో, నించోడానికి కూడా సరిగ్గా ఖాళీ లేదు. మేము గేట్ దగ్గరే ఉన్నాము. మొత్తం అంతా కూడా ఫుల్ రష్ ఉండేది. ఆ రాజమండ్రి దిగ్గానే కదా వెంటనే ఖాళీ అయిపోయింది. అంటే ట్రైన్కి ట్రైనే సగం ఖాళీ అయిపోయింది మొత్తం అంతా కూడా. అందరూ కూడా వాడపల్లె వెళ్తారట. సాటర్డే అయితే చాలా రష్గా ఉంటుంది. నేను ఫస్ట్ టైం వచ్చాను రాజమండ్రి, ఇప్పుడు కొంచెం ఎప్పుడు కూడా రాలేదు. ట్రైన్ దిగ్గానే వెంటనే టిఫిన్ అయితే చేసాము. దోశ కంటే చట్నీ ఎక్కువ ఉంది నా ప్లేట్లోని. గుడికి వెళ్తున్నారు కదా ముందు టిఫిన్ చేసి వెళ్తారా అంటారేమో, ఇక్కడ చాలా రష్గా ఉంటుందట. దర్శనం అవడానికి దగ్గర ఫైవ్ అవర్స్ అలా పడుతుందని అన్నారు ట్రైన్లో చెప్పారు కొంతమంది. అయితే ఇంక వెంటనే టిఫిన్ అయితే చేస్తాం. ఇక్కడ డ్రైవర్ కూడా అదే చెప్తున్నారు డ్రైవర్ కూడా అదే చెప్తున్నారు ఇక్కడ చాలా రష్గా ఉంటుంది సాటర్డే అయితే. ఒక సాటర్డే ఒక్కరోజే లక్ష మంది ఉంటారట. నార్మల్ డేస్లో అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ అలా ఉంటారట. అంత రష్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలోనే ఇది చాలా ఫేమస్ అయితే అయింది. ముందైతే అంతలా ఏమి ఉండదట. ఈ డ్రైవర్ అయితే చాలా మంచి వాళ్ళు, అంటే ఎంత బాగా చెప్పేవారు అన్నీ కూడా. ఆ చుట్టుపక్కల ఏరియా కోసం అంతా కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. ఈ గేట్స్ ఉన్నాయి కదా బ్రిడ్జ్, ఇదైతే వన్ ఫిఫ్టీ గేట్స్ అలా ఉంటాయట. మొత్తం అన్నీ కూడా మేము అడగకముందే అతనే చెప్పేసేవారు అన్నీ కూడా. ఈ ప్లేస్లో ఇది ఉంటుంది, ఆ ప్లేస్లో అది ఉంటుంది అని అన్నీ కూడా చాలా బాగా చెప్పారు. ఇతను కూడా గుడికే వెళ్తున్నారట. ఈ వాడపల్లికి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఏడు శనివారాలు వస్తారట. మొక్కున్న వాళ్ళు ఏడు శనివారాలు వచ్చి ఎనిమిదో వారం వడ్డీ కింద వస్తారట. ఈ ఏడు వారాల వ్రతం చేసిన వాళ్ళు ఏంటంటే ఏం కోరుకున్నా కూడా కోరిక అనేది నెరవేరుతుందనేసి అంటున్నారు. ఇక్కడ పువ్వులైతే చాలా తక్కువ రేటు. అసలు అన్నీ కూడా పువ్వులే. మొత్తం ఈ పువ్వులకే దగ్గర దగ్గర పదిహేను ఎకరాలు అయితే ఉన్నాయి. అందులో వెజిటేబుల్స్ కూడా ఉన్నాయట. చాలా బాగున్నాయి. మొత్తం అంతా కూడా తోటలే. బంతి పూలు, చామంతి పువ్వులు, నెక్స్ట్ గులాబీ పువ్వులు అన్నీ కూడా ఉన్నాయి. చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అయితే పువ్వులు కొనుక్కొని అయితే పట్టుకు వెళ్తున్నారు. ఒక పావు చామంతి పూలు అయితే ఇరవై రూపాయలు తీసుకున్నారు. మేము కూడా తీసుకున్నాము. ఇదంతా కూడా పార్కింగే. పార్కింగే దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది ఎకరాల్లో అయితే పార్కింగ్ ప్లేస్ ఉందట. అంత పెద్దది. అయితే మేమైతే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా చుట్టుపక్కల ఇల్లులే.
ఇప్పుడిప్పుడు ఫేమస్ అయింది గుడి, ముందైతే అంత ఫేమస్ లేదు. ఇక్కడ ఇవన్నీ కూడా షాప్సే ఉన్నాయి. టిఫిన్లు, బజ్జీలు అన్నీ కూడా దొరుకుతున్నాయి. అసలు ఏమి దొరకవనేసి ఏం లేదు, ప్రతిదీ కూడా ఉన్నాయి. పువ్వులు చూసారా ఎలా అమ్ముతున్నారో, తులసిమాల అన్నీ కూడా ఉన్నాయి. గుడికి రాగానే ఫస్ట్ అయితే ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసాము. ఈ ప్రదక్షిణాలు చేయడానికే దగ్గర దగ్గర వన్ టూ అవర్స్ పడుతుంది. అంత రష్గా ఉంది. చాలా పెద్దది, అంటే ఈ బౌండరీ పెద్దది. గుడి అయితే కొంచెం చిన్నగానే ఉంది కానీ ఈ బౌండరీ అయితే మాత్రం చాలా రష్గా ఉంది. చూసారా ఈ లోపలంతా లైన్స్. గుడి అయితే చూడడానికి చిన్నగానే ఉంది కానీ ఆ లోపల లైన్స్ అయితే మరి చెప్పనవసరం లేదు. ఎన్ని లైన్స్ అంటే ఎన్ని రౌండ్స్ తిరిగామో మాకే తెలియదు. ఒక దర్శనం అవ్వడానికి ఫోర్ అవర్స్ పట్టింది. కంటిన్యూగా అలా నడుస్తూనే ఉన్నాము. లైన్ అనేది ఎక్కడ ఆగలేదులేండి. ఫోన్ అయితే మేము లాకర్లో పెట్టేసాను, ఎందుకంటే దర్శనంకి అయితే ఫోన్ అలౌ లేదు. దాని తర్వాత వచ్చి అయితే వీడియో తీస్తాను. ఇక్కడ ఇదంతా కూడా మొత్తం మార్కెటింగ్ ప్లేస్ లాగే ఉంది. అన్నీ కూడా ఉన్నాయి, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ అన్నీ, అసలు లేవనేది ఏంటి లేదు. అలాగనే రేట్లు కూడా మరీ ఎక్కువేం లేవులేండి, రేట్లు కూడా బాగానే ఉన్నాయి. బాగుంది, అంటే వెళ్ళొచ్చు. కానీ సాటర్డే అనేసే కాదు, మిగతా రోజుల్లో వెళ్తే కొంచెం బెస్ట్. ఎందుకంటే పిల్లలతో వెళ్ళడం అంటే చాలా కష్టం. చిన్న పిల్లలు కూడా తీసుకొచ్చారు. వాళ్ళు వన్స్ లైన్లో దూరిన తర్వాత మనకి వెనక్కి రావడం అవ్వదు కాబట్టి వాళ్ళు కూడా పాపం అలా ఆకలితోనే ఉన్నారు పిల్లలు కూడా. వెళ్ళండి, బట్ సాటర్డే కాకుండా మిగతా రోజుల్లో వెళ్తే అంత రష్ అయితే ఉండదు. బయటకైతే రాబోతుకైతే చాలా ఆకలేస్తున్నది. మా విహాన్ బాబు అయితే ఐస్ క్రీమ్ తిన్నాడు, మేమైతే బజ్జీలు తిన్నాము. ఇక్కడ అన్నప్రసాదం కూడా ఉన్నది, కానీ అది కూడా చాలా లైన్ ఉంది. అది కట్టబోతుకైతే ఇంకెంత టైం అవుతుంది అనేసి వెనక్కి అయితే వచ్చాము. నెక్స్ట్ అయితే రాజమండ్రి అయితే వెళ్ళాము. ఈ బ్రిడ్జ్ అయితే లైటింగ్ భలే వస్తుంది. కాసేపు అయితే ఆ గోదావరి గట్టు దగ్గర అయితే కూర్చున్నాము. ఇప్పుడైతే పాట బాగా ఫేమస్ అయింది కదా ఈ గోదావరి గట్టు మీద, నాకు ఆ సాంగ్ అయితే గుర్తుకొచ్చింది. ఇక్కడ ప్రతిరోజు కూడా గంగాహారతి అయితే ఇస్తారట. కాసేపు అయితే గంగాహారతి చూసి అయితే రోజ్ మిల్క్, రాజమండ్రి ఫేమస్ అయిన రోజ్ మిల్క్ అయితే తాగాము. అసలు ఈ రోజ్ మిల్క్ ఏముందో నాకు తెలియదు, అంత ఫేమస్ అట. ఇది నైన్టీన్ ఫిఫ్టీలో చేశారట, స్టార్ట్ చేశారు. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అంటే తక్కువ కాదు, పడి చచ్చిపోతున్నారు. కానీ నాకైతే ఏం నచ్చలేదు టేస్ట్. దీని కాస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అట. ఎయిటీ ఫైవ్ రూపీస్ అంటే చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది. నాకైతే ఏం నచ్చలేదు. అది తాగేసి అయితే ఇంటికైతే బయలుదేరాము. స్టేషన్కి వచ్చాము. స్టేషన్లో అయితే ట్రైన్ ఎయిట్ థర్టీకి అయితే ఎక్కాము. ఇంటికి వెళ్ళబోతుకైతే ట్వెల్వ్ అయితే అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.